Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
నమస్తే. రెండు వేల ఇరవై ఆరులో జనవరి tarot కార్డ్స్ ప్రకారంగా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది Vanaja Ramisetty గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఓవరాల్ జనవరిలో ఈ అన్ని రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీ మాటల్లో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ఓకే, రాశి ఫలాలు చెప్పే అంటే ముందు మనకి జనవరి ఓవరాల్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయన్నది ఒకసారి చూసి తెలుసుకుందాం. ఓకే, సో ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ మీ రెజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, కొత్త సంవత్సరం వస్తుందంటే మనం ఏదో ఒక రెజల్యూషన్ చేస్తూ ఉంటాం కదా.
రెజల్యూషన్స్ పెట్టుకుంటాం.
సో ఆ రెజల్యూషన్స్ మీనింగ్ఫుల్గా ఉండే, అంటే అర్థం ఉండేలాగా చేసుకోండి. ఏవో పిచ్చి పిచ్చి రెజల్యూషన్స్, నేను వాళ్ళతో మాట్లాడను వీళ్ళతో మాట్లాడను, ఇట్లాంటి ఎమోషనల్ రెజల్యూషన్స్ కాకుండా నిజంగా మీకు బెనిఫిట్ అయ్యే రెజల్యూషన్స్ తీసుకుంటే సరిపోతుంది. సో మనం ఓవరాల్గా జనవరి చూసుకుంటే గనక ఓకే, సో జనవరి మంత్ ఓవరాల్గా చూసుకుంటే, అంటే రాశి ఫలాలు కాకుండా జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే గనక ఒకటి కొంచెము స్లో డౌన్ మంత్ అనమాట.
హ్మ్.
అంటే అంత మనం అనుకున్నంత స్పీడ్గా ఈ నెల వెళ్ళదు.
హ్మ్.
ప్రతి పనిలో కొంచెం కొంచెం ఆటంకాలు అందరికీ ఓవరాల్గా చూస్తూ ఉంటే ఏది స్టార్ట్ చేసినా కొంచెం స్లో డౌన్ అయిపోయే మంత్ జనవరి, అదొకటి.
వన్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతము మనము ఏదైనా ఒక బ్యాడ్ న్యూస్ వినడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి జనవరిలో.
ఓకే.
ఓకే, సో అంటే కొంచెం మనకి నచ్చని విషయాలు, సాడ్ న్యూస్లు, బ్యాడ్ న్యూస్లు అవి ఎక్కువగా వింటాము.
హ్మ్.
ఓకే, అది ఒకటి. దాని తర్వాత ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే అతి జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏ విషయంలో ఓవరాల్గా చూసుకుంటే క్రైమ్ ఎక్కువగా చూస్తాం మనం జనవరి ఇరవై రెండు ఇరవై ఆరులో మంత్ ప్రకారం చూసుకుంటే క్రైమ్ ఎక్కువగా చూస్తాము.
ఓకే.
సో ఆ క్రైమ్ ఎట్లా చూస్తాం ఏంటి అంటే రకరకాల క్రైమ్స్ జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి జనవరి ఫుల్ మంత్లో అనమాట.
హ్మ్.
ఏదో ఒకటి మీ ఇంట్లోనో మీ బ్యాంక్ అకౌంట్లోనో ఏదో మిస్ అయిపోవడం, ఏదో పోవడం, రాంగ్ జడ్జ్మెంట్స్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా మనం జనవరిలో చూస్తూ ఉంటాం.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే ఓకే ఓకే మంత్, బట్ స్పిరిచువల్గా మనకి చాలా పండగలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ మినహాయిస్తే కొంచెం జాగ్రత్త, కొంచెం స్లోగా వెళ్తుంది మంత్ కాబట్టి దేని గురించి హడావిడి పడద్దు.
స్లోగా.
ఏదో ఇప్పుడు లేట్ అయిపోతుంది కదా తొందరపడాలి, తొందర తొందరపడి ఏ పని చేయొద్దు. అందరికీ ఇది ప్రతి ఒక్క రాశికి చెప్పేది ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు, తొందరపడి ఏ పనులు చేయకుండా కొంచెం ఈ మంత్ అంతా ఒక ముప్పై రోజులు కామ్గా ఉండండి.
తొందరపడు.
ఇదంతా వెళ్ళిపోయిన తర్వాత ఫిబ్రవరి ఎనర్జీస్ డెఫినెట్గా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ రకంగా చూసుకుందాం.
కొంచెం.
ఇంతకంటే ముందు రెండు వేల ఇరవై ఆరు ఓవరాల్గా ఎట్లా ఉంటుంది రాశి ఫలాలు ప్రతి ఒక్కరికి ఎట్లా ఉంటుందని మనం ఆల్రెడీ వీడియోస్ చేసాం కదా.
అవును.
సో దాని ప్రకారం అందులో ఉన్న రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరు ఫాలో అవ్వచ్చు. అలా కాకుండా ఓవరాల్ ఇప్పుడు ఈ మంత్లో చూస్తే మాత్రం కొంచెం slow down month, crime ఎక్కువ ఉంటుంది.
Slow down month.
చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేసే విషయంలో. క్రైమ్ అంటే ఏదో పెద్ద పెద్ద అయిపోక్కర్లేదు మనకి, సిగ్నల్ జంప్ చేసేయచ్చు. ఓకే, సిగ్నల్స్ ఉన్నప్పుడు హెల్మెట్ లేకుండా వెళ్ళిపోవచ్చు. సో ఈ కేసెస్ అన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాము. కొంచెం స్లో డౌన్ మంత్ అనమాట. Okay, yeah overall January చూస్తే ఇట్లా ఉంది మనకి.
Okay okay ma'am. రెండు వేల ఇరవై ఆరులో జనవరి tarot కార్డ్స్ ప్రకారంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియచేయండి.
సో రెండు వేల ఇరవై ఆరు జనవరి వృశ్చిక రాశి వాళ్ళకి tarot ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ఒక్కసారి చూసి తెలుసుకుందాం. Okay, fire energy. Okay, మీరు పాపం ఎక్కడికో వెళ్ళాలని ఉంది చాలా రోజుల నుంచి, అక్కడికి ఒకసారి వెళ్ళి వచ్చేసేయండి వీళ్ళకి ఒక గైడెన్స్. సో చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఒక వర్క్ మీకు ఈ మంత్లో కంప్లీట్ అవుతుంది. ఓకే, అండ్ అదొకటి మీరు ఎక్కడికో చాలా రోజుల నుంచి ఒక ప్లాన్ వేసుకుంటున్నారు, కాకపోతే రకరకాల రెస్ట్రిక్షన్స్ వల్ల వాటి వల్ల వెళ్ళలేకపోతున్నారు. బట్ ఈ మంత్ మీరు ట్రై చేయండి, ఆ వర్క్ ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది.
అవుతుంది.
ఓకే, అలాగే ఫైనాన్షియల్ బాగుంది యాక్చువల్గా వీళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ఫైనాన్షియల్గా చూసుకుంటే కూడా మంచి ఎదుగుదల అవన్నీ ఉంటాయి.
వృశ్చిక రాశి వారు
మీకు రకరకాల గ్రోత్ ఆపర్చునిటీస్ మీకు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఏ రకంగా చూసినా ఎవరో ఒకరు వచ్చి మీకు ఒక పాజిటివ్గా ఒక న్యూస్ చెప్పడము, ఎదుగుదలకి సంబంధించి అంటే మీ గ్రోత్కి సంబంధించి జాబ్ పరంగా ఏదైనా కానీ మంచి న్యూస్ మీరు వింటారు. And possibilities of good promotions, మీ ఆఫీస్లో కూడా మీకు మంచి recognition, promotions and financial increments అట్లాంటివి ఉన్నా లేకపోయినా గుర్తింపు, మీరు చేసే పనికి గుర్తింపు మాత్రం మీకు ఈ మంత్లో మంచి, అంటే చాలామంది వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేయడము అట్లాంటివి అనమాట.
దక్కుతుంది.
ఇవన్నీ ఫీల్ గుడ్ థింగ్స్ కదా మనకి. సో అట్లా మీకు నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే, ఆడవాళ్ళతోటి ఇంటరాక్షన్స్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అదర్ then మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆడవాళ్ళు మినహాయించి బయట ఏ లేడీ తోటి మెసేజెస్ పంపించినప్పుడు కానివ్వండి, ఏదైనా మాటలు ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు ఎనీథింగ్, ఓకే, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీకు అంత బాగుంటుంది.
ఎక్స్
ఎందుకంటే ఒక చిన్న ప్రాబ్లంలో మీరు ఇరుక్కుంటారు ఆడవాళ్ళకి సంబంధించి, కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఏదో అంటే ఏదో ప్రాబ్లమ్ ఇరుక్కోవడం అంటే మీరు మీ ఇంటెన్షన్ మంచిదే అయి ఉండొచ్చు, బట్ అవతల వాళ్ళు వెళ్ళి కంప్లైంట్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. సో కొంచెం ఆడవాళ్ళ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
ఓకే.
అంతకుమించి మీకు వేరే ఏం కాషన్స్ అట్లా ఏం లేవు. ఓవరాల్గా హెల్త్ పరంగా చూసుకుంటే కనుక జనరల్గా మీకు డైజెషన్కి సంబంధించి ఆడవాళ్ళకి కొంచెము పీరియడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల, సో అట్లాంటి విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా రెగ్యులర్గా బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అట్లాంటివంతా చేస్తూ ఉంటే మీకు ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ మార్చుకుంటే మీకు ఓవరాల్గా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేను ఒక సజెషన్ ఏంటి అంటే మీరు ఎవరైతే మీరేం చేస్తారంటే మీరు ఎవరైనా బాబా ఆరాధన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఒక సజెషన్, బాబా గైడెన్స్ ఇక్కడ ఏంటి అంటే దునిలో వెళ్ళి మీరు ఏదైనా ఒక చిన్న గంధపు చెక్క ఒకటి వేసేయండి ఈ ఈ నెలలో. ఓకే, చిన్న గంధపు చెక్క, ఎక్కువ కాస్ట్లీ కూడా అక్కర్లేదు.
ఓకే.
గంధపు చెక్క కొనుక్కోలేము, మాకు అవకాశం లేదు అనుకున్న వాళ్ళు జస్ట్ ఏదైనా ఆ దునిలో వేయడానికి ఒక అగరబత్తి అలాంటివి ఏదైనా తీసి దునిలో వేసేసేయండి, సరిపో.
ఓకే.
ఇది ఒక రెమెడీ మీకు. దాంతోపాటు శివారాధన ఒకటి సజెస్టెడ్ మీకు. రెగ్యులర్గా ఈ నెల మొత్తం శివుడికి ఆరాధన ఒకటి చేసుకోవడము. మీరు ఏదైనా మీకు వీలైతే కనుక ఏదైనా ఒక శివక్షేత్రానికి విజిట్ చేసి రండి జనవరి మంత్లో, సరిపోతుంది. అలాగే నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. అండ్ శని ఆరాధన కూడా చేసుకోండి మీరు ఈ రాశి వాళ్ళు. ఈ నెలలో మీకు ఇది సజెస్టెడ్ అనమాట.
ఓకే.
ఓకే, ఈ చిన్న చిన్న రెమెడీస్ చేస్తుంటే మీకు ఫేవరబుల్ నెంబర్ సెవెన్ మీకు కూడా in the month of January, and favourable colour yellow colour.
Okay. So Vruchhika రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది tarot కార్డ్ ప్రకారంగా చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much.
నమస్తే మా.